ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో vinayaka chavithi గురించి, వినాయక జననం గురించి, అదేవిధంగా విఘ్నేశ్వరాధిపత్యం వినాయకునికి ఎలా వచ్చింది అనే విషయం గురించి తెలియజేస్తున్నా. అదేవిధంగా విఘ్నేశ్వరుని పూజ ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే విషయం కూడా తెలియజేస్తున్నా. అయితే ఈ విఘ్నేశ్వరుడి ఫలిత విషయం అనేది ప్రకృతి సంబంధంగా ఎలా అనుసంధానమై ఉంది అనే విషయం కూడా తెలియజేస్తున్నా. అయితే ఈ వినాయక జననం గురించి మనకు ఎలా చెప్పారు అంటే, ఇక్కడ కొన్ని భేదాలు కనిపించడం అనేది జరుగుతుంది. వాటి గురించి తర్వాత సందర్భానుసారంగా ఆ విషయాలు తెలియజేసిండ్రు అనేది తీసుకోవాలి. అయితే ముఖ్యంగా మనకు తెలియజేసిన విషయం వచ్చేసి, పార్వతీదేవి స్నానానికి వెళ్తుంటే ద్వారం దగ్గర కాపలా ఉండేటందుకు ఒక బాలుణ్ణి నలుగుపిండితో తయారు చేసి ద్వారం దగ్గర కాపలా ఉంచి, నాయన లోపలికి ఎవరిని రానివ్వవద్దు అని చెప్పనేసి చెప్పి స్నానానికి వెళ్ళింది. ఆ సమయంలో పరమేశ్వరుడు లోపలికి వస్తుంటే పరమేశ్వరుడు ఎవరు అన్నది తెలియని బాలుడు ఆ పరమేశ్వరుణ్ణి లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుని ఎంత చెప్పినా వినకపోతే కోపం వచ్చినటువంటి శివుడు ఆ బాలుడి యొక్క శిరస్సును ఖండించి లోపలికి వెళ్ళి విషయము పార్వతితో చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి పార్వతి ఎంతో దుఃఖిస్తుంటే శివుడు కూడా బాధపడి, నేను ఈ బాలుణ్ణి బతికిస్తా అని చెప్పనేసి గజాసురుని తలను ఈ బాలుడికి అంటించి ప్రాణం పోసి ఆ బాలుడికి గజానన అని చెప్పనేసి పేరు పెట్టినట్లు తెలుస్తుంది. అయితే ఈ విధంగా వినాయక జననం గురించి తెలియజేసిండ్రు. అయితే కొన్ని పురాణాలలో కొంత భేదంతో తెలియడం అన్నది జరుగుతుంది. వాటిని ఆయా సందర్భాలను బట్టి చెప్పినట్లుగా గ్రహించాలి. అయితే వినాయకుడికి విఘ్నేశ్వరాధిపత్యం ఎలా వచ్చిందని చెప్పారు అంటే, పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి దేవతలు వచ్చి, దేవా, దేవతలను పూజిస్తున్నప్పుడు మాకు విఘ్నాలు కలగకుండా ఒక దేవుణ్ణి అనుగ్రహించమని చెప్పనేసి కోరడంతో అక్కడే ఉన్నటువంటి కుమారస్వామి మరియు వినాయకుడు ఈ పదవి మాకిమ్మని చెప్పనేసి అడగడంతో వారిద్దరికి ఆ పరమశివుడు ఒక పరీక్ష పెట్టిండట. అయితే ఆ పరీక్ష ఏంటి అంటే, ఎవరైతే ముల్లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాల్లో స్నానం చేసి ముందుగా ఇక్కడికి వస్తారో వారే ఈ పదవికి అర్హులు అని చెప్పనేసి చెప్పడంతో వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై బయలుదేరిండు.
అయితే వినాయకుడు మాత్రం ఆ ఎలుక వాహనంతో భారీ శరీరంతో ఎలా ప్రయాణించగలనని చింతిస్తూ వాళ్ళ తండ్రిని, తండ్రి నా గురించి తెలిసి ఈ పరీక్ష పెట్టినవు ఎందుకు అని చెప్పనేసి అడగడంతో ఆ పరమశివుడు, విచారించకు నాయన, నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తా, ఆ మంత్రాన్ని పఠించమని చెప్పనేసి చెప్పి ఒక నారాయణ మంత్రాన్ని వినాయకునికి ఇచ్చిండు. అయితే ఆ వినాయకుడు ఆ నారాయణ మంత్రాన్ని పఠిస్తూ పార్వతీ పరమేశ్వరుల చుట్టే ఒక మూడు ప్రదక్షిణలు చేసిండు. అయితే ఈలోగా కుమారస్వామి ముల్లోకాల్లో ఉన్నటువంటి తీర్థాల్లో స్నానం ఆచరించి అక్కడికి చేరుకున్నాడు. చేరుకొని, తండ్రి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ననే ముందు స్నానం చేసి నాకు ఎదురుగా రావడం జరిగింది, ఇక్కడ కూడా అన్ననే ముందు చేరుకున్నాడు, కాబట్టి ఈ విఘ్నేశ్వరాధిపత్యము అన్నకివ్వడమే సబబు, అన్ననే గెలిచిండని చెప్పనేసి తండ్రికి చెప్పడంతో ఈ విధంగా వినాయకుడికి ఆ విఘ్నేశ్వరాధిపత్యం అనేది చెప్పబడింది. అయితే క్షీరసాగర మదనంలో అమృతం కోసం దేవతలు ఎంత ప్రయత్నించినా వారి పనులకు ఆటంకం కలగడంతో పరమేశ్వరుణ్ణి అడిగితే, మొదలు గణపతిని పూజించకపోవడం ద్వారా ఈ ఆటంకం కలుగుతుంది, కాబట్టి గణపతిని పూజించి మీరు ఈ మదనం చేసినట్లయితే మీకు దాని వలన ఫలితం దొరుకుతుంది అని చెప్పనేసి చెప్పడంతో వారు గణపతికి పూజించి ఆ క్షీరసాగర మదనం ప్రారంభించినట్లు చెప్పబడింది. అయితే ఇక్కడ గమనించాల్సిందేంటి, ఏ పూజ చేసినా కూడా ఏది చేసినా కూడా మొదలు గణపతిని పూజించి మిగతా కార్యం చేయాలి అని చెప్పనేసి, మిగతా పూజలు చేయాలి అని చెప్పనేసి చెప్పబడింది. అయితే ఈ వినాయకుణ్ణి ఎందుకు పూజించాలి, ఎవరు పూజించాలి, ఎలా పూజించాలి అనే విషయం కనుక తీసుకున్నట్లయితే, ఎందుకు పూజించాలి వినాయకుణ్ణి అంటే, వినాయకుడు వచ్చేసి జ్ఞానానికి కారకుడు. ఒక విషయం తెలియాలి, ఏంటది? వినాయకుడి భార్యలు సిద్ధిబుద్ధి, అదేవిధంగా వారి సంతానం శుభుల్ లాభం. ఎవరైతే శుభాన్ని, క్షేమాన్ని, అదేవిధంగా లాభాన్ని ఆశిస్తారో వారందరూ కూడా గణపతిని పూజించాలి. గణపతి విజ్ఞానకు కారకుడు, అదేవిధంగా జ్ఞానానికి కారకుడు. కాబట్టేసి చదువుకునే విద్యార్థులు కానీ, అదేవిధంగా వ్యవహారాలు చేసుకునే వారు కానీ వినాయకుడిని పూజించడం ద్వారా విద్యలో మంచి ముందుకు వెళ్ళడానికి విద్యార్థులకు సహకరిస్తాడు. అదేవిధంగా ఎవరు ఏదైతే పనులు చేస్తుంటారో ఆ పనుల్లో వారికి సంబంధించిన జ్ఞానం సంపూర్ణంగా ఇస్తూ ఆ పనిలో వారు సక్సెస్ అయ్యేటందుకు, లాభపడేటందుకు ఆ వినాయకుడు అనుగ్రహిస్తాడు. కాబట్టేసి ఎవరైనా సరే వారి పనుల్లో విజయం పొందేటందుకు, లాభం పొందేటందుకు వినాయకుడిని పూజించడం అనేది చేయాలి. అయితే ఎలా పూజిస్తే వినాయకుడి అనుగ్రహం దొరుకుతుంది అని చెప్పిండ్రు అంటే, వినాయకుడికి ఇష్టమైన పదార్థాలతో గనక పూజిస్తే అనుగ్రహించేటందుకు అవకాశం ఉంటుంది. ఇష్టమైన వినాయకుడికి ఆనందాన్ని ఇచ్చేటటువంటి పదార్థాలు ఏవి అంటే చెప్పిండ్రు, కుడుములు అని చెప్పనేసి, లడ్డూలు అని చెప్పనేసి, అదేవిధంగా ఉండ్రాళ్ళ పాయసం అని చెప్పనేసి చెప్పిండ్రు. ఇదే కాక ఇక్కడ ఒక విషయం తెలియాలి. ఏంటది? మూలాధార చక్రానికి వినాయకుడు అధిష్టాన దేవత. అక్కడ పృథ్వీతత్వం అంటే పృథ్వీతత్వానికి గ్రహం వచ్చేసి బుధుడు. అంటే ఈ బుధగ్రహ పదార్థాలు పెసలు కాబట్టేసి పెసలు వినాయకుడికి పెట్టి పూజించినా కూడా మంచి అనుగ్రహం ఇచ్చేటందుకు అవకాశం ఉంది. సో ఇవే కాక గరిక గురించి చెప్పిండ్రు. గరికను పెట్టి పూజించడం ద్వారా మంచి అనుగ్రహం ఇస్తాడు అని. ఏంటి, గరికకు ఒక విశేషం ఉంది. గ్రహణ కాలంలో పడేటటువంటి చెడు కిరణాలను అడ్డుకునేటందుకు ఆ గరికకు ఆ శక్తి ఉంటుంది అని చెప్పనేసి పదార్థాల పైన పెడతారు. సో ఆ గరికను పెట్టి పూజించినా కూడా ఆ గణపతి అనుగ్రహిస్తాడు అని చెప్పనేసి తెలియజేసిండ్రు. అయితే గరికనే కాక ఇరవై ఒక్క రకాల పత్రాలు అంటే చెట్ల ఆకులతో కూడా గణపతిని పూజించవచ్చు అని చెప్పనేసి తెలియజేసిండ్రు. ఈ ఇరవై ఒక్క ఆకులు వచ్చేసి ఔషధ గుణాలు కలిగినటువంటివి. అదేవిధంగా మనకు చెట్ల విషయంలో తీసుకున్నట్టయితే ఆక్సిజన్ను ఉత్పత్తి చేసేటటువంటివి. అయితే ఈ యొక్క పత్రాలతో పూజించి మట్టితో చేసినటువంటి గణపతిని నదుల్లో కానీ లేదా సముద్రంలో కానీ ఈ ఆకులతో సహా నిమజ్జనం చేసినట్లయితే పర్యావరణాన్ని కూడా కాపాడిన విధానం అవుతుంది అనే దానికి కూడా పెద్దలు ఈ సూత్రం చెప్పినట్లు తెలుస్తుంది. అయితే వినాయకుడిని ఎప్పుడు పూజించాలి అంటే చవితి రోజు పూజించడం మంచిది అని చెప్పనేసి చెప్పిండ్రు. ఎందుకు అంటే చవితికి అధిదేవత కాబట్టి చవితి రోజు పూజించడం మంచిది అని చెప్పనేసి చెప్పిండ్రు. అయితే ఈ చవితిలో రెండు రకాలు, శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితికి వరద చవితి అని, అదేవిధంగా కృష్ణపక్షంలో వచ్చేదానికి సంకష్ట చతుర్థి లేదా సంకటహర చతుర్థి అని చెప్పనేసి ఇలా చెప్పడం జరుగుతుంది. అయితే సంకష్టహర చతుర్దశి గురించి నేను ఈ వీడియోలో ఏమీ చెప్పట్లేదు. ఇక్కడ ఈ వీడియోలో గురించి ఓన్లీ vinayaka chavithi గురించి చెప్తున్నా కాబట్టి వరద చవితి లేదా వరద చతుర్థి అని చెప్పనేసి ఈ చవితిని తీసుకోవాలంటే శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితిని వరద చవితి అంటే వరాలను ఇచ్చేటటువంటి చవితి అని చెప్పనేసి. అయితే భాద్రపద మాసంలోనే ఈ vinayaka chavithi ఎందుకు చేసుకోవాలి అంటే దీనికి ఏం చెప్తారు అంటే విఘ్నేశ్వరాధిపత్యం వినాయకుడికి వచ్చిన రోజు అని చెప్పనేసి చెప్తారు. ఇదే కాక ఇంకొన్ని ప్రాంతాలలో వినాయక జననం గురించి మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష చవితి రోజు వినాయక వినాయక జననంగా పూజించడం అనేది చేస్తారు. అయితే ఈ రెండింటి యొక్క భేదం ఏంటి అనేది రాశి చక్రం ద్వారా వివరిస్తూ తెలియజేస్తా.
రాశులు ఎన్ని? పన్నెండు. మొదటి రాశి ఏది? మేషరాశి. మేషరాశి నుంచి మొదటి రాశిగా పన్నెండు రాశులు అని చెప్పిండ్రు. ఆ విషయమే ఇక్కడ తెలియజేస్తున్నా. ఒకటి మేషరాశి, రెండు వృషభ రాశి, మూడు మిథున రాశి, నాలుగు కర్కాటక రాశి, ఐదు సింహరాశి, ఆరు కన్యారాశి, ఏడు తుల, ఎనిమిది వృశ్చిక రాశి, తొమ్మిది ధనుస్సు రాశి, పది మకర రాశి, పదకొండు కుంభరాశి, పన్నెండు మీనరాశి. అయితే ఈ vinayaka chavithi గురించి ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యాలు, ఈ మాఘమాసంలో వినాయక జననం గురించి పూజించినా కూడా, లేదు భాద్రపద మాసంలో వినాయక ఆధిపత్యం గురించి పూజించినా కూడా ఈ రెండింటి యొక్క రహస్యం ఏంటి అనేది మనకు తెలియాల్సింది ఈ రెండు సం రాశుల సంబంధమే అనేది తెలియాలి. అయితే ఇక్కడ ఒక విషయం తెలియాలి. ఏంటి? మనకు వెలుగునిచ్చేటటువంటి గ్రహం ఎవరు? నక్షత్రాలు వెలుగునిస్తున్నా కూడా ప్రత్యక్షంగా మనకు వెలుగునిస్తున్నటువంటి గ్రహం ఎవరు అంటే సూర్యుడు. సూర్యుడిని కూడా ఒక నక్షత్రంగానే జ్యోతిష శాస్త్రపరంగా చెప్పబడింది. అయితే సూర్యుడు మనకు వెలుగునిచ్చేటటువంటి గ్రహం. అలాంటి సూర్యుడు భాద్రపద మాసంలో సింహరాశిలో ఉంటాడు. అదేవిధంగా మాఘమాసంలో కుంభరాశిలో ఉంటాడు. అయితే కుంభరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు దృష్టి సింహరాశిలో పడుతుంది. సింహరాశిలో సూర్యుడు ఉన్నప్పుడు కుంభరాశిపై దృష్టి పడుతుంది. ఇది వచ్చేసి సహజ రాశి చక్రంలో ఐదవ స్థానం, ఇది వచ్చేసి పదకొండవ స్థానం. ఈ ఐదు పదకొండవ స్థానానికి ఉన్నటువంటి రహస్యం ఏంటి అని చెప్పనేసి అంటే, వినాయకుడి భార్యలు వచ్చేసి సిద్ధి బుద్ధి, అదేవిధంగా సంతానం వచ్చేసి శుభ లాభ్. అంటే ఇక్కడ శుభం అంటే క్షేమంను సూచించేటటువంటి రాశి ఏది అంటే ఐదవ రాశి. అదేవిధంగా లాభాన్ని ఇచ్చేటటువంటి రాశి ఏది అంటే పదకొండవ రాశి. సో ఈ గణపతిని పూజించడం ద్వారా ఈ రెండు విషయాలలో అంటే జ్ఞానము మరియు శుభము అంటే క్షేమము మరియు లాభము ఇచ్చేటటువంటి రహస్యం అనేది ఈ ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి విషయం ఇది. సో కాబట్టేసి ఈ మాసంలో అంటే భాద్రపద మాసంలోనే vinayaka chavithi జరుపుకోవడం ద్వారా వారికి వరాలు కురిసే విధానంలో ఆ గణపతి యొక్క అనుగ్రహం దొరుకుతుంది అని చెప్పనేసే రహస్యాన్ని గమనించి పెద్దలు చెప్పినట్లుగా దీన్ని తీసుకోవాలి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు vinayaka chavithi ఎప్పుడు వచ్చింది అని చెప్పనేసి అంటే సెప్టెంబరు ఏడవ తారీఖు చెప్పబడింది. ఎందుకు అంటే సెప్టెంబర్ ఆరవ తారీఖు రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు మనకు చవితి తిథి అనేది ఉంది. కాబట్టేసి ఏడవ తారీఖు రోజు ఉన్నటువంటి ఈ తిథిలో మనం ఈ సంవత్సరం vinayaka chavithi జరుపుకోవడం మంచిది అని చెప్పనేసి చెప్పిండ్రు. అయితే ఉదయ సమయంలో దుర్ముహూర్తం ఉంది, అదేవిధంగా సాయంకాల సమయం వర్జ్యం ఉంది. సాయంకాలం అంటే వర్జ్యం ప్రారంభమయ్యే సమయానికి ఈ చవితి తిథి అనేది పోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం తెలియాలి, ఏంటి, కొన్ని కొన్ని ప్రాంతాలకు సమయంలో కొంత భేదం ఉంటుంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్న పండితులను ఆశ్రయించి మంచి సమయంలో గణపతిని పూజించుకున్నట్లయితే మంచి ఫలితం పొందేటందుకు అవకాశం ఉంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.